ఈ ఆంజనేయులు గారి సమయంలో గుల్లకమ్మలో ఇసుక తెచ్చాడండి. గులికల్లాగుంటాయి గుల్లకమ్మలో ఇసుక, గుండ్రు గుండ్రుగా. ఆ ఇసుక్కి కలర్ వేసాడండి. కలర్ వేసే రైతులకి గులికలని అమ్మాడండి. దుర్మార్గం అండి. ఈ దుర్మార్గం ఏంది? నేను అదే చెప్పాను. ఆడ పేరూరుపాడులు, నేను పేరూరుపాడు పోయాను, కొల్లాపల్లి మండలం పేరూరుపాడు పోతే దొండపాడు చెరువుకలు చూస్తే పెద్ద పెద్ద రాసులు పోసి ఉన్నాయి. ఏందయ్యా ఈ రాసులు అంటే మట్టి అండి అని. ఎందుకయ్యా ఈ మట్టి రాసులు పోసారన్న? ఆంజనేయులు గారు దీన్ని తీసుకొని పోతారండి లారీల్లో హైదరాబాదు. అక్కడ పోయినాక ఆ మట్టికి వర్మీ కాంపోస్ట్ అని చెప్పి, ఆ వర్మీ కాంపోస్ట్ అని చెప్పి రైతులకు అమ్ముతారండి. ఆయనకి చాలా మంది సైన్యం ఉంది అని చెప్పాడు. ఆ సైన్యం 1కి 2 అనే దాంట్లో కూడా ఉపయోగపడతారండి. గుళ్ళు గోపురాల్లో కూడా ఎతుకుతారండి. ఆ సైన్యం, అలాంటి సైన్యాన్ని పెట్టుకున్నాడండి ఈ జీవీఎస్ ఆంజనేయులు గారు. ఆయనకంటూ వ్యాపారం అంటూ ప్రత్యేకమైన వ్యాపారం ఉండదు. ఇలాంటి బురుడి వ్యాపారాలు చేసి రైతుల్ని మోసం చేసి ఎన్నో కేసులు పెడుతుంటారు. కానీ ఆర్ఓసీలో ఆ కంపెనీ ఎత్తేస్తారు, ఇంకొక కంపెనీ పెడతారు. ఆ కంపెనీలో మళ్ళా తప్పులు జరగగానే ఇంకొక కంపెనీ పేరు పెడతారు ఆర్ఓసీలో. మేమందరం వల్లభా డైరీ అని పెట్టామనుకో, వల్లభా డైరీ ఎప్పుడు ఉంటుంది, వల్లభా పీడు అని చేస్తే ఎప్పుడు వల్లభా పీడు ఉంటుంది. కానీ ఆంజనేయుల కంపెనీలు అన్ని మారుతా ఉంటాయి. ఏ రోజు ఒక దొంగ కంపెనీ పెడతారు, 6 నెలలకు తీసేస్తారు, ట్యాక్స్ కట్టడు, అన్ని విధంగా బురుడి. ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఆంజనేయులు గారు ఎన్నో మా చంద్రబాబు నాయుడు గారు చాలా చేశాడండి అని చెబుతుంటారు. ఏం చేశాడండి? 2,50,000 కోట్లు మరి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం ద్వారా ఇస్తే ఈ 2,50,000 కోట్లు మీరేం చేశారు? నీరు, చెట్టు, మట్టి, జన్మభూమి కమిటీ. గుంత తీసే, గుంత తవ్వినందుకు, మొక్క కొన్నందుకు, మొక్క నాటినందుకు, మొక్కకు నీళ్లు పోసినట్టు. ఏంటయ్యా మరి మొక్కలు ఇన్ని ఈ రాష్ట్రంలో ఇన్ని కోట్ల రూపాయల మొక్కలు కొన్నారు, ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయింది, మరి ఏమైనా ఈ డబ్బులన్నీ అంటే ఈ డబ్బులన్నీ ఏమీ కాలేదండి. పూర్తి స్థాయిలో ఆడ మొక్కలు చెట్లు ఎండిపోయాయండి, మేమైతే నాటామండి అని చెప్పే విధంగా దాని కింద 2 లక్షల కోట్లు కుమ్మేశారు. చెరువుల్లో మట్టి తీసినట్టు, గుంతలు తీసి మొక్కలు నాటినట్టు. ఇవన్నీ ఇలా ఉంటే రైతులకి పెద్ద పెద్ద బాయిలు తవ్వామని చెప్పారు. పెద్ద పెద్ద బాయిలు తవ్వితే పూర్తి స్థాయిలో డబ్బులు తీసుకున్నారు. మళ్ళా ఆ బాయిలు అడ్డం వచ్చినాయి అంటేనే ఆ తవ్విన బాయిని అప్పుడే తవ్వారు, అడ్డం వచ్చినాయని బూడి చేశారు. తవ్వినందుకు డబ్బులు, బాయిలు బూడి చేసినందుకు డబ్బులు, మళ్ళీ అక్కడ రోడ్డు వేసామండి అని అది డబ్బులు. ఇలా చేసి సంక్షేమం ఇవాళ ఇచ్చింది 2,50,000 కోట్లు. ఆనాటి బడ్జెట్టే ఈనాడు ఉన్న బడ్జెట్, దానికి దీనికి బ్యాలెన్స్ చేశారు ఈ చంద్రబాబు నాయుడు, ఈ జీవీఎస్ ఆంజనేయులు చెబుతుంటాడు. మా చంద్రబాబు నాయుడు అబ్బా ధన్యవాదాలు తెలియపరచాలి, చప్పట్లతో ధన్యవాదాలు, వందల కోట్లు ఖర్చు పెట్టాడు మహానుభావుడు వినకొండకని. మహానుభావ, మీ వినుకొండకి చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఏం చేశారయ్యా తప్పట్లతో ధన్యవాదాలు చెప్పడానికి? ఒక్కడ మంచినీళ్ళు ఇవ్వలేకపోయారు కదా మీ బతుకులకి. మీ బతుకులకి మంత్రి పదవి ఇస్తే ఈ వినుకొండను అమ్ముకుందామనే, ఈ రాష్ట్రాన్ని అమ్ముకుందామని వినుకొండ వరకు అయితే సరిపోదు అనుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. పూర్తి స్థాయిలో అన్ని సిద్ధం చేశాం, ఏం ఇబ్బంది లేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు బంగాళాఖాతంలో కలిసిపోయేదానికి రెడీగా ఉన్నారు. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ అందరూ కూడా ఒక మంచి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఒక మంచి జరుగుతుంది మా అందరికీ, ఆ ప్రభుత్వాన్ని మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.